విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రజా సంఘాల నాయకులకు, అదేవిధంగా నాయకురాళ్లకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రాష్ట్ర సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమాఖ్య తరపున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు అందరూ కూడా మాకు సూచనలు, సలహాలు హాస్పిటల్ గురించి చాలా వరకు తెలియజేశారు. అదేవిధంగా మీరు చెప్పినవన్నీ కూడా తూచా తప్పకుండా నా శక్తి వంచన లేకుండా నేను నా శక్తి కొద్దీ మరి మీ అందరి సహాయ సహకారాలతో, అదేవిధంగా మీరందరూ కూడా ఇచ్చినట్టు ఇస్తున్నటువంటి గైడ్లైన్స్తో, అదేవిధంగా ఇంతకు మునుపు ఎలాగైతే ప్రజా సంఘాలు అన్నీ కూడా మాకు ఎన్నెంట ఉండి ఈరోజు ఇంతగా ఉండడానికి కారణమని మరి నేను కంఠపదంగా చెప్తున్నాను. ఈరోజు ఈ కమిటీ మెంబర్గా ఎన్నుకోవడానికి కారణము మీ ప్రజా సంఘాల మరి బలమేనని నేను ఈరోజు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ చెప్తున్నాను. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా ఉద్యమం అంటేమో తెలియని మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజా సంఘాలు అయితేనేమి, అదేవిధంగా మాకు ఉద్యమాలు ఎన్నో ఉద్యమాల్లో ఎంతో గైడ్లైన్స్ ఇచ్చి మరి మమ్మల్ని ఎంతగానో తీర్చిదిద్దారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా సుపరిచితులమే. కానీ ఎప్పుడు ఎలాంటి ఏ పదవులు వచ్చినా కూడా ఫస్ట్ మనము జాతి కోసము, మన ప్రజా సంఘాల కోసం పనిచేస్తూ తర్వాత ఏదైనా చేస్తామని మిమ్మల్ని అందరినీ కూడా మరి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయము, ప్రతి ఒక్క గైడ్లైన్స్ కూడా నేను ఎప్పటికీ మరవబోను. ఏమైనా అక్కడ ఏమి జరుగుతున్నాయి ఏమని చూడటానికి ముందు నేను మిమ్మల్ని సలహాలు, సూచనలు అడిగి మీరు ఇచ్చినటువంటి గైడ్లైన్స్తోనే మరి ఈరోజు అక్కడ ఏమేమి కొరతలు ఉన్నాయో ఏమో చూసి అవి కూడా మీతో చర్చించి తర్వాత మనం ప్రజా సంఘాలు అన్నీ అందరము కలిసి ఈ డెవలప్మెంట్ కమిటీలో అభివృద్ధి చేయటానికి మరి నా వంతు సహ సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అట్టడుగు వర్గాలను గుర్తించి ఈ కమిటీ మెంబర్గా చేర్చినందుకు ముందుగా మన గుంతకల్లు శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం అన్నగారికి, నారాయణ స్వామి గారికి, వారి బ్రదర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరము కూడా మేము దీంట్లో పదమూడు మంది సభ్యులు ఉన్నాము. వారందరూ కూడా మా వెన్నంట ఉండి, అంటే ఇది అన్నీ కూడా ఒకరిదే కాదు మా అందరిది అనని అనుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా మహిళా సంఘం కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరూ వచ్చేవారు కానీ అనుకోకుండా ఈ మీటింగు అరేంజ్మెంట్ చేశారు అన్నోళ్ళు, కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎప్పుడూ కూడా మరి బయటికి వెళ్ళి కొద్దిగా ఆలస్యంగా వస్తూనే వస్తూ వస్తేనే చాలా బేజారు పడే ఈ విషయంలో మా వెన్నంట ఉండి మా భర్త అయినటువంటి కుల్లాయప్ప గారు ఈరోజు నా వెన్నంట ఉండి ఇంతటి ఎదగ ఎదగడానికి కారణము ఆయనేనని మరి మరి నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ చెప్తున్నాను.
సంచార జాతుల కులాల వారికి ఈరోజు ప్రత్యేకంగా హాస్పిటల్ డెవలప్ కమిటీ ద్వారా మరి గుమ్మనూరు జయరామన్న గారి ఆశీస్సులతో మరి అతను కూడా ఒక అట్టడుగు నుండి వచ్చిన వాడే కాబట్టి మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులు కూడా మా సంచార జాతుల కులాలపైన ఉన్నాయి కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో మరి ఈ వెనకబడిన కులాలకి పదవులు లేవు. రాజకీయ రంగాల్లో అయితేనేమి, విద్యా రంగాల్లో అయితేనేమి, మరి ఏ రంగంలో కూడా వెనకబడిన కులాలు ఈ రోజు ఆయన ప్రత్యేకంగా గుర్తించి ఇంకా మాకు చేయాల్సినవి చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈ సంచార జాతులను గుర్తించిన మహానుభావుడు కూడా చంద్రబాబు నాయుడే. ఆ రోజు ఒక జీవో ఏర్పాటు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి కూడా ఉచిత కరెంటు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. మరి ఎన్నో కార్యక్రమాలు ఆయన కోసం మేము సేవ చేశాం. మరి ఆ సేవా భాగ్యంలోనే ఈరోజు సంచార జాతుల సంఘం అని గుర్తించి ఆర్ ఇందిరాదేవి అనే అమ్మాయికి ఈరోజు మరి హాస్పిటల్ డెవలప్ కమిటీ ద్వారా ఒక నంబర్గా వేయటం చాలా సంతోషం. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ కమిటీ వాళ్ళకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అయితే ఈ రోజు కమిటీలో నాయకులు ఎన్నుకున్నాంలే, హాస్పిటల్ పోతే కుర్చేసి కూర్చోబెడతారు అనేది కాదు. మరి అక్కడ జరుగుతున్న నష్ట కష్టాలు ఏమిటి, ఆ రోగులకు ఏ కష్టం ఉంది, ఏ బాధ ఉందని చెప్పేసి పరిశోధన చేసి వాళ్ళని ఎప్పటికెప్పుడు కూడా మరి నాయకుల ద్వారా అయితేనేమి, మీడియా మిత్రుల ద్వారా అయితేనేమి తీసుకెళ్లి ఎప్పటికెప్పుడు ఖండించితే కూడా ఈ హాస్పిటల్లో కూడా న్యాయం జరుగుతుంది, లేకపోతే లేదని చెప్తున్నాను. మేము కూడా చాలా సందర్భాలుగా మరి ఈ ఎప్పటి నుండి కూడా సిపిఎం పార్టీలో ఉండి కూడా అప్పుడు కూడా మేము అన్ని చూసాం, ఉద్యమాలు చేసాం, కార్యక్రమాలు చేసాం. మరి ఈ సంఘాల వారంతా కూడా వచ్చి ఆ హాస్పిటల్లో అయ్యా పలానా వస్తువులు పలానా వస్తువులు లేవంటే కూడా వాళ్ళు డిమాండ్గా మాట్లాడటము, మరి సూపరింటెండెంట్ గారు అయితేనేమి, మరి అక్కడ డాక్టర్లు అయితేనేమి, అక్కడ నర్సులు అయితే కూడా కొంతమందిని ఇబ్బంది కలిగించిన దినాలు కూడా చూసాం. అలా కాకుండా ఈ రోజు ఈ కమిటీ ద్వారా ఎంతో న్యాయం జరిగే విధంగా సేవ సేవ చేస్తారని చెప్పేసి మరి మీ సంఘాల వారందరూ వచ్చి కూడా మాకు ఈ రోజు ఈ సన్మాన సభ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారంటే మేము ఎక్కడి వాళ్ళం కాదు, ఎంతటి వాళ్ళం కాదు, ఏ సేవ చేయలేదు, ఎవరిలో గుర్తింపు లేని వాళ్ళం. ఈ రోజు ఈ గుర్తింపుగా వీళ్ళందరూ వచ్చినందుకు వీళ్ళందరికీ కూడా నా సంచార జాతర నా బాలసంత సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా అందరినీ ఆశించేవాడిని. నేను చిన్న చిన్నప్పటి నుండి కూడా ఎన్నో పార్టీల ద్వారా ఎంతో సేవ చేస్తూ అన్ని చేస్తూ వస్తున్నాను. ఈ రోజు ఈ పార్టీ కోసం, మా సంఘం కోసమే ఈ ఆఫీస్ పెట్టి ఎంతో సేవ చేస్తున్నారు మహిళలు. అంటే ఇంతకు ముందు కూడా అనుకోకుండా గుర్తింపు ఉందా లేదని తెలియకుండా కూడా జిల్లా పార్లమెంట్ కార్యదర్శిగా కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించి పదవి ఇచ్చింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ గుంతకల్లు పట్టణం ద్వారా కూడా ఈ పదవి ఇవ్వడం చాలా వరకు మాకు ఆనందకరం. అదేవిధంగా మా పెద్దలు సంఘ సేవకులు కూడా ఈ సంచార జాతర సంఘంకు సంబంధించిన నాయకులు కూడా మరి మహిళా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ముప్పై రెండు కులాలకు అధ్యక్షురాలు కూడా కేటాయించేసినందుకు కూడా వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు నేను ఏమంటున్నా అంటే మనస్ఫూర్తిగా ఒకటే, మనము అన్ని రంగాల కష్టాల కోసం, ఇబ్బందుల కోసం, ఎన్నో సమస్యల కోసం బాధపడిన వాళ్ళం. మరి రోగానికి నోసుకొని, నొప్పికి నోసుకొని, కష్టానికి నోసుకొని మరి ఆకులలో ఉంది జీవించిన వాళ్ళు ఈ రోజు హాస్పిటల్ కమిటీని గుర్తించి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏ సమస్య అయినా ఎంతటి వాడైనా కానీ నిలదీయడానికి హక్కు అవకాశం కలిగించారు. కాబట్టి ఈ కమిటీ నుండి సభ్యులందరూ కూడా ఒకటే చెప్తా, వాళ్ళు కూడా లోపల ఒకటి బయట ఒకటి వ్యవహారం చేయకుండా మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా దాన్ని పరిశోధన చేసి దాన్ని ఎప్పుడు కూడా రాసుకొని అవసరమైతే ఎమ్మెల్యే మీ చేత కాకపోతే ఎమ్మెల్యే గారు తీసుకుని తీసుకెళ్ళాలి, మీ చేత అయితే మీ పని చేసి వాళ్ళందరికీ ఒప్పించి మరి ఏ పేషెంట్కి ఏం చేస్తున్నారు, ఎవరికి ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఆలోచించాలి. ఇప్పుడే సోదరుడు చెప్పాడు, అక్కడ జనరేటింగ్ వైర్ పోయిందంట. ఎమ్మెల్యే ఆయన చెప్తున్నాడు, ఆ డాక్టర్ గారు వైర్ పోయిందంటే వైర్ వేయించుకోలేకపోతే ఆయన ఇట్లా హాస్పిటల్ నడుపుతున్నాడు, అర్థం కాని పరిస్థితి. మరి అదేవిధంగా ఎంబులెన్స్ డ్రైవర్ లేడట, డ్రైవర్ లేకపోతే ఈ పానాలు తీయడానికి డాక్టర్లు ఉన్నారా? డాక్టర్లు దేవతలను నమ్ముతున్నాం. మరి ఆ డాక్టర్లు ఈరోజు ఇలాంటివన్నీ లేవని చెప్తే మరి సామాన్య వ్యక్తులు ఎక్కడ పోతారు, ఏం చేస్తారనేది అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీకు ఇచ్చిన పదవిని మనస్ఫూర్తిగా అందరి ముందు, మరి ఇలాంటి పదవులు కాదు, ఇంకా పెద్ద పదవులు కూడా ఆశించేటట్ల మనల్ని గుర్తించి కూడా గవర్నమెంట్ కూడా వచ్చే విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ అవకాశం కలిగించిన ఈ పెద్దలకి, ఈ సంఘ పెద్దలందరికీ కూడా, అన్ని సంఘాల వారికి నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను.
అతిపెద్ద ఆసుపత్రిలో ఒక కమిటీ మెంబర్గా, డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా అవకాశం పొందినటువంటి ఇందిరాదేవి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు ప్రజాసంఘ అణగారినటువంటి వర్గాల కోసం ఎంతో కృషి చేసి అలసనీయులు కూడా కృషి చేసినటువంటి వ్యక్తి మన ఇందిరా గారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో అత్యంత ముఖ్యంగా మనము ఈరోజు హర్షించదగ్గ వ్యక్తి ముగ్గురు ఉన్నారు. మరి తన భర్త అయినటువంటి కుల్లాయప్ప గారు, మరి ఆయన కూడా మహిళను ఎందుకు పోతావనే అంటూ ఎందుకు దోచలేదు, సమాజం కోసం నువ్వు పోరాడు, నా వంతుగా నీకు సహసహకారం అందిస్తూ నీకు ముందు నేను నడిపిస్తానని చెప్పినటువంటి కుల్లాయప్ప మామగారికి కూడా ప్రత్యేకమైనటువంటి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మనం అనుకుంటున్నాము, ఒక రాజ్యాన్ని నిలబెట్టాలన్నా ఒక రాజ్యాన్ని కూల్చాలన్నా కూడా మహిళకే సాధ్యం అన్నట్లుగా ఉంటుంది. కానీ ఈరోజు ఇందిరా దేవక్క గారు ఈరోజు ప్రజా సంఘాలలో పనిచేస్తూ, సమాజం కోసం పనిచేస్తూ ఈరోజు రాజకీయ పార్టీలో ఒక డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా ఎన్నుకోబడిందంటే అది కుల్లాయప్ప మామ గారి యొక్క శక్తి సామర్థ్యాలు ఆయన ముందు వెనుక నుండి ముందుకు నడుపుతున్నటువంటి సందర్భంగానే భావిస్తా ఉన్నాము. కాబట్టి భవిష్యత్తులో మరి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల గురించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా క్లుప్తంగా మాట్లాడడం జరిగింది. మరి వాటన్నిటిపైన కూడా కమిటీ మెంబర్గా ఉన్నటువంటి తమరు, మరి నాకు తెలిసి నిన్న జరిగినటువంటి కమిటీ మెంబర్లో అత్యున్నత సమాజం పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కనపడలేదు. అందులో భాగంగా ముఖ్యంగా నిన్న చూసుకున్నాం, భావించాము. ఎందుకంటే సమాజం పట్ల అంతో ఇంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అనగారిన వర్గాల ప్రజల యొక్క పరిస్థితి స్థితిగతులు తెలిసినటువంటి మహిళగా నువ్వు ఈరోజు అక్కడ ఎన్నుకోబడ్డామంటే మేమందరం కూడా చాలా సంతోషపడ్డాము. అయితే భవిష్యత్తులో అక్కడ జరుగుతున్నటువంటి సమస్యలు కానీ, భవిష్యత్తులో అక్కడ రావాల్సినటువంటి మౌలిక వసతులన్నింటిపైన కూడా మీరు ప్రశ్నించండి. ప్రశ్నించి వాటన్నిటిని తెప్పించేంత వరకు కూడా మరి ఆ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఫైట్ చేసి తీసుకొస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ మీ తరఫున అలాగే సమక్షం సమక్షంలో ఖచ్చితంగా ప్రజా సంఘాలుగా మాకు ఎన్నికలు ఇస్తే కనుక మేము ముందుండి కూడా మేము ఆ సమస్యల పట్ల పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏరియా హాస్పిటల్లో డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా మరి ఇందిరాదేవి అక్కగారిని నియమించడం చాలా మా జాతి తరపున అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈరోజు గుంతకల్ పట్టణంలో ఈ హాస్పిటల్లో అనేక సమస్యలు ఉన్నాయి. మళ్ళీ మరి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే మార్గంగా ఇందిరాదేవి అక్కగారిని మరి ఆ అవుట్లుక్ పట్ల ఈరోజు పెద్ద స్థాయి వ్యక్తులకు తీసుకువెళ్ళి మళ్ళీ ఆ పరిష్కారం మార్గంగా మళ్ళీ చూడాలని చెప్పేసి మా దళిత సంఘాల తరపున, పార్టీల తరపున కూడా మేము విన్నగి విన్నవించుకుంటూ మరి ఈ అవకాశాన్ని అక్క అనేక పదవులు కూడా రాబోయే రోజుల్లో ఇంకా పొందాలని చెప్పేసి మేము భావిస్తున్నాము. మరి ఇంకా ఎన్నో పదవులు పొంది మరి అందరూ కూడా ప్రజా దా ప్రజా దర్బారు పట్ల ఉంటే కూడా ఈరోజు ఉండాలని చెప్పేసి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన హక్కుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంఘం నుంచి వచ్చిన ఇందిరాదేవి అక్క గారికి ఆసుపత్రి అభివృద్ధి కమిటీలో మెంబర్గా ఇచ్చినందుకు రాష్ట్ర గవర్నమెంట్కు, స్థానిక శాసనసభ్యులకు అందరికి కూడా ఆమెను ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఆమె చేసిన పనిని బట్టి ఆమె ఎన్నో సేవలు చేసింది. మహిళల పట్ల, బీదల పట్ల, పేదల పట్ల ఆమె ఎంతో శ్రమించి ఆ ప్రభుత్వానికి కూడా ఆమె సహాయ సహకారాలు, సేవలు అందించినందుకు అట్టడుగు జాతిలో నుంచి వచ్చిన ఇందిరాదేవి అక్కని గుర్తించి ఆసుపత్రి అభివృద్ధి కమిటీలో ఆమెకు మెంబర్షిప్గా ప్రమాణ స్వీకారం చేయించినందుకు ప్రత్యేకంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ను, స్థానిక ఎమ్మెల్యే గారికి ఈ మా సంఘాల తరపున అభినందనలు తెలుపుకుంటున్నాం.
మేము సంచార జాతుల రాష్ట్ర అధ్యక్షురాలకు మరి సెవెంత్ వార్డులో ఉన్న దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి పేద ప్రజల కోసం పనిచేస్తున్న ఇందిరా ఆర్ ఇందిరాదేవి అక్క గారికి మున్ గవర్నమెంట్ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీలో ఒక స్థానం కల్పించినారు. మరి ఆ స్థానాన్ని అక్క ఖచ్చితంగా అంటే నిర్వర్తిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పేద ప్రజలు అనేక రకాలుగా వస్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మనకి బాగా జరుగుతుంది, ఆరోగ్యాలు బాగా అవుతాయని చెప్పేసి కల్పించాలి. అలాంటి ఆలోచన కల్పించే దానికోసం ఆ ఇందిరాదేవి గారు కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
దేవి గారిని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా సెలెక్ట్ చేసి నిన్న ప్రమాణం స్వీకారం చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ సంచార జాతుల సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గతంలో ఫిబ్ నవంబరు పదమూడో తేదీకి సంబంధించినటువంటి గత నెల గత సంవత్సరంలో వీరగుడికి సంబంధించినటువంటి సమావేశంలో సంచార జాతుల యొక్క సమ్మేళనంలో ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ఆ సభకు వచ్చిన తర్వాత సంచార జాతుల మహిళలకు అవకాశం కల్పిస్తాం, సంచార జాతులకు అవకాశం కల్పిస్తాం మా ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పేసి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇందిరాదేవి గారికి సెప్టెంబర్ పదమూడవ తేదీన మాట ఇవ్వడం జరిగింది. సభ సందర్భంగా ఇందిరాదేవి గారికి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో మెంబర్గా ఇస్తున్నాము, ఆమె సెలెక్ట్ చేస్తున్నాం, ఆమెకు అవకాశం ఇస్తామని చెప్పారు. ఆ అవకా చెప్పిన మాటని నిన్నటి రోజున సెలెక్ట్ చేసి ప్రమాణ స్వీకారం చేయించడం అనేది గొప్ప విషయం. ఇచ్చిన మాట నిలబెట్టుకొని సంచార జాతుల మహిళలకు అవకాశం కల్పించినటువంటి జయరాం గారికి, గుమ్మనూరు జయరాం గారికి ప్రత్యేకంగా మా తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే
ముందుగా నమస్తే, నా పేరు రత్న.
ఫోన్ చేయించిన వాళ్ళు మునివేల్తో ఫోన్ చేయించిన, అయ్యా వాళ్ళు నిజమైన బాలసంతులయ్యా, వాళ్ళకి ఇవ్వండి మీరేమని చెప్పినారంటే, చిన్న నిన్న మన మునివేల్ సార్ చేసినాడు పాపం, ఆయన చేసినాడు, నిజమైన బాలసంతులయ్యా వాళ్ళు సెన్సర్ జాతులు, వాళ్ళకి ఇవ్వండి, ప్రయోజనంగా ప్రోగ్రామ్ నాకు కావాలి నాకు చేసినాను.
మాది ప్రగతిశీల మహిళా సంఘము. సంచార జాతుల ప్రగతిశీల మహిళా సంఘంలో are Indiradevi గారు గవర్నమెంట్ హాస్పిటల్లో మెంబర్గా అయినందుకు ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారు, మా గుంతకల్ ఏరియా ఎమ్మెల్యే గారు నారాయణ స్వామి గారు, సీనప్ప గారు ముగ్గురు కలిపి మా అమ్మని పట్టణంలో సంచార జాతులైన ఇందిరాదేవికి ఈ పదవి ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ మాకు సంతోషంగా ఉంది మా సంఘం తరపున.
వాళ్ళు ఎస్సీలు ఎట్లా వస్తారయ్యా, ఎస్సీలు కాదు వాళ్ళు, అసలు అసలైన ఆ ఎస్సీలు నాకు వస్తున్నారు. సమస్య కూడా చేసినాడు.